అభిషేక్, వెళ్ళండి, వెళ్ళండి, గోపాలరావు వెళ్ళండి, సిగ్గుపడక్కర్లేదు.
ఇంకా ఇచ్చిన మా ఇంటి దాటి మళ్ళీ
అంటే వాళ్ళు చేసేది ఏంటి సార్, ఒక అడుగు ఉందనుకో సార్, దాన్ని మళ్ళీ రేపు కక్ష సాధింపు మళ్ళీ పట్టుకొస్తారు. అది అంటే వదలరు సార్, వదిలే మనిషి కాదు.
అందరూ కూడా టౌన్ ప్లానింగ్ వాళ్ళు వాళ్ళు కావాలి మమ్మల్ని ఆ నోటీస్ ఇస్తే కోర్టు ఇప్పుడు మన బీపీఎస్ వస్తుంది అనుకుంటాం. ఆ బీపీఎస్ రాకుండా లోపలే మన కమిషనర్ వీళ్ళందరూ కలిసి ఈ గత.
ఈరోజు Machilipatnamలో ఈ లెగసీని యాక్చువల్గా ఇవాళ పరిశీలించడం జరిగింది. ఇక్కడ ప్రజాప్రతినిధులు మరియు అధికారులు ఉన్నారు. లాస్ట్ అక్టోబర్లో, అంటే మొన్న అక్టోబర్ 2వ తేదీ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత కార్యక్రమం Machilipatnamలో చేస్తూ ఆ రోజు అడగటం జరిగింది ముఖ్యమంత్రి మమ్మల్ని, ఈ రాష్ట్రంలో మొత్తం లెగసీ ఎంత ఉందంటే 85 లక్షల టన్నులు ఉందని ఆ రోజుకి ఎస్టిమేట్ చేశారు. అయితే ఈ లెగసీని 1 ఇయర్లో 360 రోజుల్లో పూర్తి చేయాలి, ఆ విధంగా మీరు ప్రణాళికలు రచించమంటే అంటే అధికారులందరితో మాట్లాడి డిస్కస్ చేసి దాని మీద యాక్చువల్గా రాష్ట్రంలో టెండర్లు పిలిచాము. ఈరోజు ఎంతో వేగవంతంగా జరుగుతుంది. 72 లక్షలు పూర్తి చేశారు. నిన్నటికి 85 లక్షల్లో 72 లక్షలు పూర్తి చేశారు. ఇంకా బ్యాలెన్స్ కేవలం 13 లక్షలు ఉంది. ఈ 13 లక్షలు పూర్తి చేయడానికి మరొక 40 రోజులు మాత్రమే మిగిలింది. అయితే 40 రోజుల్లో ఇది 100% పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు యాక్చువల్గా నేను Machilipatnam ఈ యొక్క లెగసీ ఎక్కడైతే క్లీన్ చేస్తున్నాడు వచ్చాను చూడటానికి, ఇన్స్పెక్ట్ చేయడానికి. అయితే ఇక్కడ మొత్తం తీసుకుంటే 42,000 మొత్తం లెగసీ ఉండింది. ఆ 42,000లో ఇంతవరకు యాక్చువల్గా 19,000 పూర్తి చేశారు. మరొక 23,000 యాక్చువల్గా పూర్తి చేయాల్సింది. రోజు వాళ్ళకి ఒక 500 చేయగలిగిన కెపాసిటీ ఉంది. వాళ్ళు ఇప్పుడే చెప్పారు మరొక మిషన్ కూడా తీసుకొస్తామని. ఈ విధంగా గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల అప్పు ఈ ప్రభుత్వానికి ఇచ్చిపోవటమే కాకుండా 85 లక్షల చెత్త కూడా ఇచ్చింది.
చెత్త ప్రభుత్వం చెత్త పన్ను వేసింది, ప్రజల మీద చెత్త పన్ను వేసింది. కానీ ఆ చెత్త కూడా తీలా. చెత్త పన్ను వేసింది, కనీసం ఆ చెత్తన తొలగిస్తామంటే తొలగించాల. అయితే మా ముఖ్యమంత్రి గారు రాగానే ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క మూడవ శనివారం ఏదో ఒక జిల్లాలో ఒక కార్యక్రమం చేస్తూ ప్రజలను అవేర్నెస్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఇంటి నుంచి చెత్త వస్తుంటుంది, సాలిడ్ వేస్ట్. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ బాత్రూముల్లో, టాయిలెట్స్లో, కిచెన్లో నుంచి యూజ్డ్ వాటర్ వస్తుంది. ఈ రెండింటి వల్లనే అనేకమైన జబ్బులు వచ్చేది. ప్రజలకు జబ్బులు వచ్చే దాంట్లో ముఖ్యమైన కారణాలు రెండే. యూజ్డ్ వాటర్, బాత్రూములు, టాయిలెట్స్, కిచెన్లో వాడిన వాటర్ బయటికి రావటం, దాన్ని ట్రీట్ చేసి బయటికి పంపించాలా. ట్రీట్ చేసి బయటికి పంపించుకున్నా అనేకమైన జబ్బులు వస్తాయి. ఏదైతే మన వెనకాల ఇప్పుడు అవుపడుతున్న పెద్ద డంప్, ఇలాంటి డంప్ యార్డ్స్ ఉంటే వాటి వల్ల అనేక జబ్బులు వస్తాయి. అందుకనే ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత కార్యక్రమాన్ని ప్రతి శనివారం, ప్రతి మూడవ శనివారం చేస్తున్నారు. నిన్న కూడా పెద్దాపురంలో యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమాన్ని చేశారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అక్టోబర్ 2వ తేదీకి ఏదైతే 85 లక్షల చెత్తని లెగసీని తొలగిస్తామని ఆ రోజు యాక్చువల్గా తొలగించాలని ముఖ్యమంత్రి గారు Machilipatnamలో స్వచ్ఛ భారత స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆదేశించారు. దాని ప్రకారం ఈరోజు ఈ మున్సిపల్ శాఖ అధికారులు దీని మీద చేస్తున్నారు. నేను నిజంగా ఈ Machilipatnamలో జరుగుతున్న దానికి I'm really happy. అంతేకాకుండా ప్రతిరోజు వీళ్ళకి 84 టన్నుల చెత్త వస్తుంది కొత్తగా, fresh waste, fresh solid waste 84 టన్నులు వస్తుంది. దీని మీద కూడా యాక్చువల్గా 2014-19లోనే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు డెవలప్డ్ కంట్రీస్ ఏం చేస్తున్నారు, అటు అమెరికా కావచ్చు, జపాన్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, రష్యా కావచ్చు, చైనా కావచ్చు, అవన్నీ స్టడీ చేయమంటే అవన్నీ స్టడీ చేసిన తర్వాత వాళ్ళందరూ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పెట్టారు. దానివల్ల ఏ రోజుకి ఆ రోజు వచ్చిన చెత్త డిస్పోజ్ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్తే ఆ రోజు మన రాష్ట్రంలో 10 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ శాంక్షన్ చేశారు. 10. నిజంగా 10 కానీ పూర్తి అయి ఉంటే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ కూడా డంప్ యార్డ్ ఉండేది కాదు. కానీ గత ప్రభుత్వం వాటిని నిర్విరామం చేసింది. అప్పుడు విశాఖపట్నం, గుంటూరులో 2 చాలా అడ్వాన్స్లో ఉంటే అవి 2 పూర్తయినాయి, మిగతా 8 క్యాన్సిల్ చేసింది, పట్టించుకోవాలి వాటి గురించి. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా ముఖ్యమంత్రి గారు వాటిని స్టార్ట్ చేయమంటే మరొక 6 శాంక్షన్ చేశాం. మరొక 6 అటు కాకినాడ రాజమండ్రి మధ్యలో ఒకటి, నెల్లూరు ప్రాంతంలో ఒకటి, అదేవిధంగా కర్నూలు, కడప 2, అదేవిధంగా తిరుపతిలో ఒకటి. ఏదైతే గుంటూరులో 2014-19లో పెట్టామో దాని కెపాసిటీ 1400. ఈరోజు దాని కెపాసిటీ కంటే మరొక 1000 ఎక్కువ వస్తుంది. అందుకని విజయవాడలో మరొకటి పెట్టేందుకు యాక్చువల్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ పెట్టమని ఆదేశించారు. ఈ నేపథ్యంలో జరుగుతుంది. ఇవన్నీ కూడా 2 సంవత్సరాలు పూర్తి అయ్యేటట్టుగా వాళ్ళతో అగ్రిమెంట్ అయింది. అయితే నిన్న ముఖ్యమంత్రి గారు పెద్దాపురంలో 18 నెలల్లో పూర్తి చేయమని యాక్చువల్గా ఆదేశం జరిగింది. నిజంగా ఈ యొక్క 6 కూడా అంటే ఉన్న రెండిటితోటి 6 కూడా వస్తే ఈరోజు రాష్ట్రంలో వస్తున్న ప్రతిరోజు 7,000 టన్నులు చెత్త వస్తుంది రాష్ట్రంలో. 7,000 టన్నులు, 7,000 టన్నుల్లో 6,500 టన్నులు ప్రతిరోజు ఈ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పోతుంది. అక్కడ బర్న్ అయిపోతుంది, ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. మిగతా 5,000 ఉంటే చిన్న చిన్న అంటే ఇంటీరియర్గా ఉండే మున్సిపాలిటీస్లో వాటిని యాక్చువల్గా డిఫరెంట్ ప్రాసెస్లో చేసి దాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ ఈ యొక్క సాలిడ్ వేస్ట్ చేస్తూ, అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వచ్చిన ప్రతి వాటర్ని ట్రీట్ చేసి పంపించాలని యాక్చువల్గా ఆదేశించారు. దాని మీద కూడా ఈరోజు జరుగుతుంది. దాన్ని కూడా రాబోయే 2-3 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఏదైతే లిక్విడ్ వేస్ట్ ఉందో, లిక్విడ్ వేస్ట్ అంటే ప్రతి ఇంట్లో బాత్రూంలో కానీ టాయిలెట్స్లో కానీ కిచెన్లో కానీ వాడిన వాటర్ని ట్రీట్ చేసి పంపించేదానికి యాక్చువల్గా ప్రణాళికలు రచించాం. అవి కూడా రాబోయే 2-3 సంవత్సరాలు పూర్తి చేయడం.